Hi friends, welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో మీకు త్రీ వర్క్స్ అయితే చెప్తానమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ముందుగా ఫటాఫట్గా లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా మనము బ్యాక్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతకుముందు ఎపిసోడ్లో నేను చెప్పానమాట బ్యాక్ స్టిచ్ ఎలా వేసుకోవాలని. ఒకవేళ ఆ వీడియో కనుక చూడకపోతే ఒకసారి ఆ వీడియోకి ఒకసారి చూడండి, బ్యాక్ స్టిచ్ ఎలా వేసుకోవాలో చెప్పాను కదా. ఫస్ట్ మనం బ్యాక్ స్టిచ్ వేసుకున్న తర్వాతనే ఈ వర్క్ అనేది చేసుకోవడం కుదురుతుంది, ఓకేనా. ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. బ్యాక్ స్టిచ్ వేసిన తర్వాత వేరే కలర్ తీసుకోండి, సేమ్ కలర్ అయినా పర్వాలేదు, లేదంటే వేరే కలర్ అయినా పర్వాలేదు. మనం లెఫ్ట్ సైడ్ నుంచి నీడిల్ తీసుకోవాలి. చూడండి, కొంచెం లూజ్ ఉంచాలన్నమాట, టైట్గా లాక్కూడదు, కొంచెం ఇలా లూజ్ ఉంచాలి. అలాగే మళ్ళీ రైట్ సైడ్ నుంచి నీడిల్ తీసుకోవాలి. చూడండి, ఫస్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకున్నాను కదా, ఆ చైన్ మధ్యలో నుంచి తీసుకోవాలి. ఇక్కడ లూజ్ అనేది ఉంచాలన్నమాట. మళ్ళీ రైట్ సైడ్ నుంచి తీసుకొని టైట్గా లాగకుండా ఇలా లూజ్ ఉంచడం వల్ల మనకి ఈ వర్క్ అనేది కనిపిస్తుంది. ఏం లేదు, చాలా సింపుల్ అనమాట. మనం బ్యాక్ స్టిచ్ వేసాం కదా, దాని మధ్యలో నుంచి నీడిల్ అయితే తీసుకుంటున్నాను. ఒకసారి రైట్ సైడు, ఒకసారి లెఫ్ట్ సైడు, అలాగే కొంచెం లూజ్ అయితే ఉంచితే మనకి ఈ వర్క్ అనేది వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది వర్క్ అయితే. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. లాస్ట్లో నీడిల్ క్రింద దించేసుకొని బ్యాక్ తిప్పి నాట్ వేసేసుకోవాలి, ఓకేనా. నేను బ్యాక్ స్టిచ్ చూపిస్తున్నాను, ఒకవేళ ఆ వీడియో కనుక చూడకపోతే మళ్ళీ ఇందులో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చాలా సింపుల్ అనమాట. స్ట్రైట్గా ఒక లైన్ గీస్తారు. మనం ముందు వేసుకున్న చైన్కి కొంచెం గ్యాప్ ఇచ్చి నీడిల్ పైకి తీసుకోవాలి. సేమ్ మళ్ళీ అక్కడికి మనం చూడండి, ఎక్కడైతే మనం చైన్ వేసామో దానికి గ్యాప్ ఇచ్చి నిడిల్ పైకి తీసుకొని మనం ముందు వేసుకున్న చైన్ చూసారా, దాని దగ్గరగా వేసుకోవాలి. చైన్కి చైన్కి గ్యాప్ ఉండకూడదు, ఓకేనా. అలాగే దగ్గర దగ్గరగా వేసుకోవాలి. అలాగే కొంచెం ఎక్కువ లాంగ్ వేసుకోకూడదు, అంటే ఈ వర్క్కి లాంగ్ వేసుకోకుండా వేసుకోండి, లేదు కొంచెం లాంగ్ వేసుకుంటే అలా కూడా ట్రై చేయండి, ఓకేనా. బ్యాక్ స్టిచ్ వచ్చి నేను టూ టైప్స్ చెప్పాను, మీకు ఏది ఈజీగా ఉంటుందనిపిస్తే అవి అదైతే వేయండి, ఓకేనా. ఇది తేలి ఇది ఈజీగా ఉందంటే ఇది వేయండి, లేదు ఇంకొకటి చెప్పాను కదా అది ఈజీగా ఉందంటే అది ట్రై చేయండి, ఓకేనా. ఫస్ట్ అయితే లైన్ గీసుకొని బ్యాక్ స్టిచ్ వేసిన తర్వాతే మనం వర్క్ అయితే చేసుకోవడం కుదురుతుంది, ఓకేనా. ఇలా లాస్ట్లో ఎండ్ అయిపోయిన తర్వాత సేమ్ నేను పింక్ కలర్ తీసుకున్నాను. దీనికి వచ్చి మనము ఓన్లీ లెఫ్ట్ సైడ్ నుంచి మనం నిడిల్ తీసుకుంటాం. ఆ చైన్ ఉంది చూసారా, ఆ చైన్ మధ్యలో నుంచి నేను నీడిల్ తీస్తున్నాను. కాకపోతే ఇంతకు ముందు వర్క్కి ఒకసారి లెఫ్ట్ సైడ్ ఒకసారి రైట్ సైడ్ తీసుకున్నాము, కానీ దీనికి మాత్రము ఆ చైన్లో నుంచి ఓన్లీ లెఫ్ట్ సైడ్ తీసుకుంటున్నాము. అలాగే మెలిక పడుతుంది, అలాగే దగ్గరగా లాగుతున్నాము, టైట్గా లాగుతున్నాము, మరీ ఎక్కువ టైట్ లాక్కండి, ఓకేనా. జస్ట్ లాగితే సరిపోతుంది, మరీ ఎక్కువ టైట్ లాగకూడదు, అలాగని లూజ్ ఉంచకూడదు. ఓకేనా? ఇది మనకి మెలికైతే పడుతుంది చూడండి, లెఫ్ట్ సైడ్ నుంచి, అలాగే థ్రెడ్ అనేది పైనుంచి వస్తుంది. ఇలా ఆ చైన్ మధ్యలో నుంచి మన నీడిల్ తీసుకుంటే సరిపోతుంది. టూ కలర్స్ అయితే మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. సేమ్ కలర్ అయితే మనకి వర్క్ అనేది అంత బాగా కనిపించదు. లేదంటే ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో నీడిల్ కింద దించేసుకుని నాట్ వేసేసుకోవాలి. నేను ఇంకోటి చూపిస్తున్నాను. దీనికి కూడా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోండి. ఫస్ట్ ఒక చైన్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక చైన్ వేసుకొని దానిపైకి మన నీడిల్ క్రింద దించేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఆ చైన్కి కొంచెం గ్యాప్ ఇచ్చి మనం నీడిల్ పైకి తీసుకోవాలి. మనం పైన వేసాం చూసారా, దాని మధ్యలో నుంచి నీడిల్ రావాలి ఇలా. మళ్ళీ దీని పక్కనే మనం నీడిల్ అనేది కిందకి దించుకోవాలి. చూడండి, ఇప్పుడు వేసిన చైన్కి కొంచెం గ్యాప్ ఇచ్చి నేను నీడిల్ పైకి తీసుకుంటున్నా. బ్యాక్ స్టిచ్ వేసాం చూసారా, ఎంత గ్యాప్ అయితే ఇచ్చి వేసాం చూసారా, సేమ్ అలాగే అంత గ్యాప్తో మనం నీడిల్ అయితే పైకి తీసుకుంటున్నాము. ఇక్కడికి కిందకి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంత కొంచెం బ్యాక్ స్టిచ్ వేసినప్పుడు ఎంత అయితే గ్యాప్ తీసుకున్నామో అంత గ్యాప్ తీసుకోవాలి. దాని పక్కనే మనం నీడిల్ కింద దించుకుంటాము. సేమ్ కొంచెం గ్యాప్ ఇచ్చి మనం నీడిల్ పైకి తీసుకొని దీనిపైన చైన్ చూసారా, దాని మధ్యలోంచి నీడిల్ తీస్తున్నాను నేను ఇలా. దాని మధ్యలో నుంచి మన నీడిల్ ఇక్కడ క్రింద దించుకుంటాము. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకో దీని పైనుంచి వస్తుంది నీడిల్. ఒకసారి చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. మీ అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ త్రీ డిజైన్స్ మీరు జస్ట్ ఒక వన్ అవర్లో నేర్చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. ఒకటికి రెండు సార్లు చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఎలా వర్క్ చేయాలని నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ బేసిక్గా మాత్రం వర్క్ అయితే ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకొని మీరు వర్క్ అయితే నేర్చుకోండి. జస్ట్ ఒక వన్ అవర్ మీరు టైం స్పెండ్ చేస్తే ఈ త్రీ డిజైన్స్ అయితే మీకు వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? మరి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్స్ రావట్లేదు, అందుకే మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద మీరు ప్రెస్ చేయడం వల్ల మీరు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో నోటిఫికేషన్ వస్తుంది. కొంతమందికి నోటిఫికేషన్ రావట్లేదు, అందుకని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you friends, thank you so much. తప్పకుండా మన ఛానల్ని రెగ్యులర్గా చూడండి. వీడియోస్ ఎలాగున్నాయి నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends, thank you, thank you so much. Bye.